BNB TV ప్రేక్షకులకి నమస్కారము, స్వాగతం. ఈ రోజున ముఖ్యాంశాల్లోకి వెళ్ళాలంటే, పెరుగుతున్న ధరలు, సామాన్యుడు ఎక్కడికి వెళ్తున్నాడు అనేది తెలియని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మూడోసారి వస్తానని చొరవ తీసుకొని వారు ఇంటింటా ఆహార భద్రత పథకం కింద ఇంటింటా బియ్యం సరఫరా చేయాలి. బియ్యం సరఫరా చేయకపోతే సామాన్యుడు, మధ్యతరగతులు బతకడం కష్టం అవుతుంది అని చెప్పి జనవరి 1 నుండి 2004 జనవరి 1 నుండి 2028 వరకు కూడా ప్రతి నెల బియ్యం సరఫరా చేయాలి అని మోడీ గారు నిర్దేశించారు. ఇదంతా బాగానే ఉంది. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బియ్యంకు బదులుగా నగదు సరఫరా చేస్తామంటున్నారు. నగదు అంటే 5 కేజీలు ఇస్తున్నారు బియ్యం. 5 కేజీలకి 5 ఏళ్ళు, మామూలుగా 2 రూపాయలు, 5 రోజులు 10 రూపాయలు ఇవ్వాలి. నగదు ఎలాగేస్తారు వీళ్ళు? దీనికి ఒక పద్ధతి లేదా? నగదు బదలాయింపు ఏంటి? బియ్యంకి బదులుగా నగదు బదలాయింపు అంటే ఇదేంటి పథకం ఏంటి అంటే 35 రూపాయలు బియ్యం డబ్బులు వేస్తాడు. 35 రూపాయలకి ఎన్ని కిలోలు బియ్యం వస్తాయి? కనీసం 1 కిలో అని వస్తుందా? ఇది ఏంటి చర్యలు ఏంటి? ఈ విపరీతాలు, ఈ విపరీత చర్యలు ఏంటి? కేంద్రం చెప్పిన దాన్ని, కేంద్రం ఇచ్చిన బియ్యాన్ని మీరు అమ్మేసుకోవడం ఏంటి? మీరేమో ఇష్టం వచ్చినట్టుగా 1 కిలో 35 రూపాయలు కిలో, మొత్తం మీకు ఒక కుటుంబానికి 35 రూపాయలు వేయడం ఏంటి? ఇది వైరల్ అవుతుంది ఈ వాయిస్. ఎంతవరకు కరెక్టు? బియ్యం సరఫరా చేయాలి, సరఫరా చేయలేనప్పుడు మానేయండి, పథకం తీసేయండి. కేంద్రానికి చెప్పండి, మేము చేయలేము, ఈ పథకం మా వల్ల కాదు అని చెప్పండి. కేంద్రంతో మీరు బాగానే ఉండాలా? కేంద్రం వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళు చేస్తారా? మీ ఇష్టం వచ్చినట్టు మీరు ప్రవర్తిస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి?
కాన్స్టిట్యూషన్ అనేది ఒకటి ఉంది, రాజ్యాంగం. రాజ్యాంగానికి అనుసరించి ఏ గవర్నమెంట్ అన్నా నడవాలి. కానీ రాజ్యాంగానికి సంబంధం లేకుండా మీ సొంత నిర్ణయాలు, మీ ఇష్టం వచ్చిన మీరు నిర్ణయాలు తీసుకుంటే, ఆహార భద్రత చట్టం అనేది ఒక చట్టం ఉందండి. ఆ చట్టం ప్రకారంగా నువ్వు ప్రతి ఒక్కడికి, సామాన్యుడికి, కుటుంబానికి బియ్యం సప్లై చేయాలి. నువ్వు నగదిస్తా అంటే కుదరదు. నీ 35 రూపాయలు నగదిస్తే 35 రూపాయలకి ఎన్ని కిలోలు బియ్యం వస్తాయి? మార్కెట్ ధరలో ఇవాళ 65 రూపాయలు ఉంది, 49 రూపాయలు అండి. అయితే ఇక్కడ కేంద్రం ఒకటి చెప్తుంది, మంచి బియ్యం 25 రూపాయలకి ఇస్తాం మీకు కావాల్సిన బియ్యం అంటుంది. మరి ఎంతవరకు వస్తుందో తెలియదు. అది కూడా వస్తే అప్పుడు బాగుంటుంది. చూద్దాం, వెయిట్ అండ్ సీ. అంతకంటే మనం చేసేదేం లేదు. Thank you for watching our channel. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. Thank you.